సగం దీవెన - సగం శాపం. రాసినవారు జె ఉదయనాగ శిరీష గారు. విదేహ దేశంలోని కోదండపురం అనే గ్రామంలో కోదండశెట్టి అనే వర్తకుడు ఉండేవాడు. ఆయన న్యాయ పద్ధతిలో వ్యాపారం చేస్తూ అందరి చేత గౌరవింపబడుతూ లోటు లేకుండా జీవిస్తున్నాడు. ఆయనకు అరుణ అనే చక్కని చుక్కలాంటి కూతురు ఉన్నది. కోదండశెట్టికి మగ సంతానం లేకపోవటం చేత అరుణను తన చెల్లెలి కొడుకైన వినయశీలికిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం ఉంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన మనసులోని ఆలోచనను బయటపెడుతూ రాజధానిలో వర్తకం చేసుకుంటున్న బావమరిదికి ఆంతరింగికుల ద్వారా వర్తమానం పంపాడు. ఇది చూసి కోదండశెట్టి చెల్లెలు పరమానందపడింది. ఆ సమయానికి వాళ్ల వ్యాపార పరిస్థితి సరిగా లేనందున కొడుకు వినయశీలిని కుంతల ద్వీపానికి పంపాలన్న ప్రయత్నంలో ఉన్నారు. అందువల్ల ఆమె భర్తతో, వ్యాపారంలో నష్టం వచ్చి పీకలదాకా అప్పుల ఊబిలో కూరుకుపోయిన మన సంగతి అన్నకు తెలియదు. ఇక్కడ పోటీకి తట్టుకోలేక అబ్బాయిని కుంతల ద్వీపానికి వ్యాపారం కోసం పంపేందుకు రాజానుమతి కూడా పొందాము. అబ్బాయిని అక్కడికి పంపి అనుక్షణం బెంగపడే కన్నా అన్నగారింటికి ఇల్లరికం పంపటమే మంచిదిగా నాకు తోస్తున్నది. అన్న ఇచ్చే కట్నంతో మన అప్పులు తీర్చుకుని హాయిగా ఉండవచ్చు. దైవం అనుకూలించి మేలు చేస్తే మళ్లీ వ్యాపారంలో మనకి మంచి రోజులు రాకపోవు అన్నది. అక్కడే ఉన్న వినయశీలి తల్లితో, అమ్మా, నీ పుట్టింటి అభిమానం నిన్నిలా మాట్లాడించింది. మామయ్య కూతుర్ని చేసుకోనని నేననటం లేదు. వ్యాపారంలో లాభనష్టాలు సహజం. కుంతలదీవిలో సంపన్నులెక్కువ. మన సరుకులకక్కడ రెట్టింపు ధర పలుకుతుంది. అంతేకాదు, అక్కడ బంగారం చాలా చవక. వ్యాపారంలో డబ్బు కూడపెట్టి రెండు సంవత్సరాలలో తిరిగి వస్తాను. నిన్ననే కుంతలదీవి మహారాజు వద్ద నుంచి కూడా వాళ్ల దేశంలో నేను నివాసం ఉండటానికి అధికార పత్రం వచ్చింది. మన వ్యాపారం నష్టంలో ఉన్న సంగతి అయినా వాళ్లకు తెలియనీయటం నాకిష్టం లేదు. నా మీద నమ్మకం ఉంచి రెండు సంవత్సరాలు ఓపిక పట్టు అన్నాడు. వినయశీలి మాటలకు తండ్రి సంతోషించి, వ్యాపార గుణం మన వంశంలో పుట్టుకతోనే వస్తుంది. నష్టం వచ్చినందుకు కుంగిపోయే మనస్తత్వం నాకు లేదు. నువ్వొకసారి కోదండపురం వెళ్ళి రావడం వ్యాపారిగా నాకు, మేనమామను కలుసుకుని మాట్లాడటం మీ అమ్మకు సంతోషాన్ని కలిగిస్తుంది అన్నాడు. తండ్రి మాట కాదనలేక వినయశీలి కోదండపురం వెళ్ళాడు. మేనల్లుణ్ణి చూసి చాలా సంతోషించిన కోదండశెట్టి అతడి కుంతలదీవి ప్రయాణం విని, అంతా నీ ఇష్టం. అయినా సముద్ర ప్రయాణం చేసి ఆ దీవిలో నువ్వు వ్యాపారం ప్రారంభించటం నాకు కొంత ఆందోళన కలిగిస్తున్నది. కాని నీలోని పట్టుదల చూశాక ఒక వ్యాపారిగా నిన్ను ఆపటం న్యాయం కాదనిపిస్తుంది. నీ వ్యాపార దక్షత పది మందికి తెలియటం అవసరం. నువ్వక్కడ సంపాదించినా సంపాదించకపోయినా రెండు సంవత్సరాలలో తిరిగి వస్తే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను. అంగీకరించు. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు.
అయితే అరుణను చూశాక ఆమె అందచందాలకు పరవశుడైన వినయశీలి ఆమెతో, నిన్ను చూశాక బంధువుల్ని వదిలి కుంతలదీవికి వెళ్లాలనిపించటం లేదు. నిన్ను పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోనా అని అడిగాడు. అరుణ సిగ్గుతో తల వంచుకుని, బావా, గొర్రెకు ఎంత ఎదిగినా బెత్తడే తోకన్నట్టు ఈ కోదండపురంలో సంపాదన ఏ మూలకు? కోటికి పడగలెత్తాలంటే సముద్ర ప్రయాణం చేసి విదేశాలలో వ్యాపారం ప్రారంభించటం మన వర్తకులకు అనాది నుంచి వస్తున్న ఆచారం. నీకు లభించిన రాజానుమతిని సద్వినియోగం చేసుకో. ఏముంది, రెండు సంవత్సరాలిట్టే గడిచేస్తాయి. నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక సంగతి, నువ్వు దూరదేశంలో వ్యాపారం చేసి ఎంత సంపాదించుకు వచ్చావు అనే దానికన్నా విదేశ వ్యాపారం చేసిన వ్యక్తి భార్యగా నాకు గుర్తింపు పొందాలని ఉన్నది అన్నది. ఇందుకు వినయశీలి చాలా సంతోషించి, మగవాడికి ఇష్టమైన స్త్రీ ప్రోత్సాహం లభించాలని ఎందుకంటారో నాకిప్పుడు తెలిసింది. రెండు సంవత్సరాలు నా కోసం ఒక సుందరి ఎదురుచూస్తున్నదన్న భావన నా వ్యాపారానికి గట్టి పునాది అవుతుంది అని చెప్పి మేనమామ దగ్గర ఆశీర్వాదం పొంది తల్లిదండ్రులు దీవించి వీడ్కోలు చెబుతుంటే ఒక మంచి రోజున ఓడ ఎక్కి కుంతలదీవి చేరుకుని వ్యాపారం ప్రారంభించాడు. కుంతలదీవిలో వినయశీలి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగింది. రెండు సంవత్సరాలు పూర్తి కావచ్చాయి. ఈ మధ్యకాలంలో అతడు వార్తాహరుల ద్వారా తన క్షేమ సమాచారాలతో పాటు తల్లిదండ్రులకు డబ్బు కూడా పంపాడు. ఆ డబ్బుతో అతడి తండ్రి వ్యాపారంలో వచ్చిన నష్టాన్ని పూడ్చుకొని తిరిగి పుంజుకుని కొడుకు రాక కోసం ఉత్సాహంగా ఎదురు చూడసాగాడు. ఇలా ఉండగా కుంతలదీవిలో రాజుపై హత్యా ప్రయత్నం జరిగింది. ప్రమాదం నుంచి బయటపడిన రాజు విచారణ జరిపి తనను హత్య చేయాలని ప్రయత్నించిన దోషుల స్థావరం విదేహ దేశంలో ఉన్నదని తెలుసుకున్నాడు. అందుచేత ఆయన విదేహరాజుకు నిరసన తెలియచేస్తూ, నాపై హత్యా ప్రయత్నం జరిపిన దోషుల స్థావరం విదేహ రాజ్యంలో ఉన్నదని రుజువైంది. మేము మిమ్మల్ని మిత్రదేశంగానే భావిస్తున్నాం. అంచేత దోషుల స్థావరాన్ని తెలుసుకుని వాళ్లను అప్పగించవలసిన బాధ్యత మీపైన ఉన్నది. ఈ విషయంలో మీరు తగు విధంగా సహకరించకపోతే మా శత్రువులుగా భావించి ప్రథమ చర్యగా మా దీవిలో వ్యాపారం చేసుకుంటున్న మీ వర్తకులందరినీ ఊచకోత కోయించగలం అని హెచ్చరిక చేశాడు. విదేహరాజు ఆ హెచ్చరికను కుంతలదీవి శత్రువుల స్థావరం తన దేశంలోనే ఉన్నదన్న ఆక్షేపణను భరించలేకపోయాడు. ఆయన తన గూఢాచారులతో కుంతలదీవి రాజు మనమీద వేసిన అపవాదు వెనుక ఏమైనా నిజమున్నదేమో త్వరగా తెలుసుకోవాలి. ఎంత గొప్పవాడైనా రాజాస్థానంలో ప్రాపకం ఉన్నవాడైనా సరే అనుమానితులందర్నీ ఒక కంట కనిపెట్టి ఉండండి అని ఆజ్ఞాపించాడు.
గూఢచారులు దేశమంతా తీవ్రంగా గాలించసాగారు. కుంతలదీవిలో వ్యాపారం చేస్తున్న వినయశీలికి కోదండశెట్టి మేనమామ అయిన కారణంగా ఆయన ఇంటిని రహస్యంగా తగు కాపలాలో ఉంచారు. ఈ పరిస్థితుల్లో శెట్టి బంధువుల ఇంట్లో పెళ్లి చేయించటానికి ఒక పురోహితుడు, పెళ్లిలో చివరి రోజు ఇచ్చే నాకబలి కట్నం కోసం ఒక కవి వచ్చారు. ఆ ఇద్దరికీ కోదండశెట్టి ఒక గదిని బసగా ఇచ్చాడు. పురోహితుడు తన చొక్కాను గోడ మేకుకు తగిలించబోతూ తూలొచ్చి దాన్ని ఊతంగా పట్టుకోవటంతో చిరిగింది. అది చూసిన కవి ఎముకలు లేవు, తల లేదు, చేతులున్నా వేళ్లు లేవు, పాదాలు కూడా లేవు, చిరిగినా పర్వాలేదు, తొడుక్కున్నాక ప్రాణం వస్తుంది అంటూ పెద్దగా నవ్వసాగాడు. ఇందుకు పురోహితుడు విసుక్కొని, అయ్యా కవిగారు, చొక్కా మీద కవిత్వం ఆపి కొంచెం సూదీ దారం అడగండి, కుట్టుకుంటాను అన్నాడు. దానికేం భాగ్యం అంటూ కవి గదిలోంచి బయటకు తొంగిచూసి కనిపించిన అరుణను పిలిచి, ఒక కన్నుంటుంది కాని కాకి కాదు, అది కావాలి, దాంతోపాటే సముద్రంలా పెరుగుతుంది, చంద్రుడిలా తరుగుతుంది, కాని సముద్రుడు చంద్రుడు కానిది కూడా ఇచ్చావంటే పురోహితుడు గారి అవసరం వెంటనే తీరుతుంది అన్నాడు. ఈ మాటలు విని అరుణ తెల్లమొహం వేసింది. ఆ పక్కనే ఉన్న కోదండశెట్టి లబలబలాడుతూ, కవిగారు, ఇలా అర్థంలేని మాటలు చెప్పి నా కొంప మీదికి ప్రమాదం తెచ్చిపెట్టకండి. దేశంలో పరిస్థితులు బాగా లేవు. గూఢచారులు విన్నారంటే ఇదేదో రహస్య సంభాషణ అనుకుని మిమ్మల్ని నన్ను చెరసాలలో వేసి చిత్రహింసలు పెడతారు అని అన్ని విషయాలు చెప్పాడు. కోదండశెట్టి భయం చూసి కవి నవ్వి, శెట్టిగారు, ఇందులో రహస్య సంభాషణ అంటూ ఏమీ లేదు, వినండి. ఒకే కన్ను ఉండేది సూది, పెరుగుతూ తరిగేది దారం. ఏదో కొంత చమత్కారంగా మాట్లాడటం మా కవులకు అలవాటు. నీ ఇంట్లో బస ఇచ్చి ఆదరించినందుకు నీకు దీవెనలు. నీకు కష్టాలు కలిగిస్తున్న శత్రువులకు శాపాలు ఇస్తున్నాను. కవివాక్కు బ్రహ్మవాక్కు. ఒక సంగతి, శత్రువులు తమ స్థావరాలు ఎవరికీ అనుమానం కలగకుండా ఉండేందుకు దేవాలయ ప్రాంతాలలోనే పెడతారు. నిజంగా అలాగే జరగాలని ఆశిస్తూ మళ్లీ సగం దీవెన సగం శాపం ఉండే దేవుడి పేరుగల చమత్కారంతో నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఆకాశంలో ఎగిరే పక్షుల రాజైన వారి రాజుకు శత్రువెవరో వాడి పేరులోనే మొదటి అర్థం నీకు, రెండవ అర్థం శత్రువులకు కలుగుగాక అని ఆశీర్వదించాడు. ఇది విన్న కోదండశెట్టి అర్థం కాక తలగోక్కున్నాడు. కాని అతడి ఇంటి కాపలా వేసిన గూఢాచారులకు శత్రువులు దేవాలయం దగ్గర స్థావరం ఏర్పాటు చేసుకుని ఉండవచ్చన్న అభిప్రాయం కలిగింది. అంచేత కవి మాటలను మననం చేసుకుని గూఢచారులు ఇలా అర్థం తీశారు. పక్షులకు రాజు గరుత్మంతుడు, గరుత్మంతుడి రాజు విష్ణుమూర్తికి శత్రువు హిరణ్యకశిపుడు. ఆయన్నే హిరణ్యకశిపువు అని కూడా అంటారు. హిరణ్యం అనగా బంగారం. శెట్టికి కసివు అనగా దీర్ఘనిద్ర కల్గించు తల్పము శత్రువులకు కలుగుగాక. కోదండపురం గ్రామపు స్థల పురాణంలోని విశేషమేమంటే అక్కడ అతి ప్రాచీన కాలంలో గరుత్మంతుడి చేత ప్రతిష్ఠించబడినదని చెప్పబడే నృసింహ దేవాలయం ఒకటి ఉన్నది. హిరణ్యకశిపుణ్ణి నృసింహావతారంతోనే విష్ణువు చంపాడు కదా. కవి చమత్కారపు మాటల్లోని అర్థాన్ని తమ అదృష్టానికి పరీక్షగా పెట్టుకుని గూఢచారులు ఆ దేవాలయ ప్రాంతంలో గాలించేసరికి కుంతలదీవి రాజద్రోహుల స్థావరం బయటపడింది. రాజు వాళ్లను బంధించి కుంతలదీవి రాజుకు అప్పగించాడు. వినయశీలి మరికొందరు విదేహదేశపు వర్తకులు క్షేమంగా తిరిగి వచ్చారు. వినయశీలి అరుణల వివాహ సమయంలో రాజు స్వయంగా వచ్చి దంపతులను ఆశీర్వదించటమే కాకుండా కోదండశెట్టికి హిరణ్యం, కవికి గొప్పగా ధనం ఇచ్చి సన్మానం చేసి కవివాక్కు బ్రహ్మవాక్కని కొనియాడాడు.